నమస్తే ఫ్రెండ్స్, ఒక కోతి నల్ల ద్రాక్ష చెట్టుపై ఉండేది. దానికి కింద ఉన్న ఒక మొసలితో మంచి ఫ్రెండ్షిప్ ఏర్పడింది. కోతి రోజు తన ఫ్రెండ్ మొసలికి నల్ల ద్రాక్ష తినిపించేది. ఒకరోజు మొసలి భార్య నాకు నీ ఫ్రెండు కోతి గుండె తినాలని ఉంది అని మొండిపట్టు పడుతుంది. నీతి లేని మొసలి కోతిని భోజనానికి అని పిలిచి నమ్మించి తన వెంట తీసుకెళ్తుంది. మార్గమధ్యమంలో ఇక్కడి నుండి ఎలాగూ తప్పించుకోలేదు అని తెలిసి ఆ కోతికి మా భార్య నీ గుండె తినాలని ఉంది అని నిజం చెప్పేస్తుంది. దీంతో ఒక్కసారిగా కోతి భయపడిపోతుంది. కొద్దిసేపటి తర్వాత కోతి తెలివిగా ఆలోచించి, అయ్యో నా గుండె ఆ చెట్టుపైనే మరిచి వచ్చాను, తీసుకొని వద్దాం పద అని ఆ మొసలికి చెబుతుంది. మూర్ఖంగా ఆ మొసలి కోతిని వెనక్కి ఆ చెట్టు దగ్గరికి తీసుకెళ్తుంది. ఆ కోతి ఒక్కసారిగా చెట్టు కొమ్మపై దూకి ప్రాణాలు కాపాడుకుంటుంది. మోరల్ ఆఫ్ the story ఏంటంటే, తెలివిగా ఉండండి అని కాదు, బయట జనాలు మొసలిలాగా మూర్ఖంగా లేరు. మోసం కూడా మోడర్న్ పద్ధతిలో చాలా పక్కాగా చేస్తున్నారు. ఎవరినైనా గుడ్డిగా నమ్మే ముందు ఒకటికి వంద సార్లు ఆలోచించండి, అలర్ట్గా ఉండండి. కరెక్ట్ అనిపిస్తే లైక్ చేసి ఎస్ అని కామెంట్ చేయండి.